ఓకేనండి, ఈ రోజు అయితే పెద్ద వర్షం పడుతుంది. మూడు రోజుల నుంచి మాకు ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. నేనైతే ఎందుకు తడిచిపోయానంటే ఇంట్లోకి నీళ్ళు వస్తుంటే వెనక వైపు అదంతా కాలువలాగా చేశానండి. బారుకి చూపిస్తారా అండి రాబుజీ? ఇదిగోండి, గడప పైకి నీళ్లు దాటి కొంచెం ఇంట్లోకి వచ్చేసినాయి అనమాట. ఆ నీళ్ళంతా చివ్వేసి బయటికి ఇప్పుడు నేను ఇదైతే చలపాతోటి శుభ్రంగా ఇదిగోండి ఇదిగోండి ఇదంతా చలపాటు తీసుకొని మొత్తం ఇదిగోండి ఇక్కడ నీళ్లు పోవటానికి తావు చేసేసాను. నీళ్లు పోవటానికి అయితే తావు చేశాను. నీళ్ళు ఇంక ఇటు నుంచి పోతాను, ఇంక ఇంట్లోకి రాకుండా చేశాను. ఇప్పుడైతే ఇందాకైతే ఇంట్లోకి అయితే వచ్చింది. ఎంత ఈ నెల అంతా నీళ్ళు నిలబడి ఇందాక. ఇప్పుడు కొంచెం సాగు చేశాక పోతుంది. మా వర్షం అయితే అసలు ఆగకుండా మూడు రోజుల నుంచి పడుతూనే ఉంది. బుజ్జి లోనికి వెళ్ళి వర్షం అయితే కండువా తీసేసా. ఇంకా వర్షం అయితే మూడు రోజుల నుంచి ఆగకుండా పడుతూనే ఉందండి మాకు. అసలుకి వర్షం అసలు ఆగట్లేదు. గొడుగు కూడా పాడైపోయింది. గొడుగు కూడా గొడుగు కూడా పాడైపోయింది. అసలు గొడుగు కూడా రావట్లేదు, ఊసలన్నీ పాడైపోయినాయి. ముడిస్తే కూడా చూడండి, గొడుగు ముడిస్తే కూడా ఇట్లా పాడైపోయింది అనమాట. చూసారా, ఇట్లా గొడుగు కూడా పాడైపోయింది. వర్షంలోకి వచ్చి నేను ఇదంతా సరి చేసుకొని తీయాలంటే ఇంకా ఇంకా గొడుగుతో కూడా అనవసరం అని చెప్పి శుభ్రంగా చలాపారు తీసుకొని మొత్తం అయితే కాలం అయితే తీసేసా. ఇంట్లోకి నీళ్ళు రాకుండా చేసా ముందుగా అయితే. చూస్తున్నారు కదా మా అవస్థ మీకు చూపించాలని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఇది కూడా పెట్టాలా అని అనుకోవద్దండి. నా నా ప్రాబ్లమ్స్ మీ అందరికీ తెలియాలి. మన సబ్స్క్రైబర్స్ అందరూ నా కుటుంబ సభ్యులతో సమానమే. నాకు మీరు మీరే ఇంకుంది, మీకుగా చెప్పుకోగలను నేనైతే. ఈరోజు ఇంక ఈ వీడియో వర్షం వీడియో అయితే పెడుతుండే నాకైతే నవ్వు వస్తుంది ఇంత కష్టంలో కూడా. అందుకు సంతోషపడాలి, ఎందుకు బాధపడితే తప్పేదే ఉంది. ఇంట్లోకి వచ్చే నీళ్ళు అయితే ఆఫ్ చేసుకొని ముందు వర్షంలో అయినా పోయి కాలువలాగా తీయగలిగాను. అదంతా ఇంకా చేలోకి వెళ్ళిపోతాయి ఆ నీళ్ళన్నీ. వాళ్ళు చూస్తే ఏమంటారో తెలియదు. ఆ చోటు వాళ్ళు వెనక వైపు చోటు, ఆ చోటు దాటి ఇంక అన్ని చేయాలన్నమాట. ఇంకా అదంతా తీసేస్తుండే నేను. ఇంకా అదంతా శుభ్రంగా అంతకుముందు కట్టలాగుండే ఆ రేకుల కాడ ఆ చివర ఆ కట్ట మొత్తం తీసేస్తే ఇంక నీళ్ళు వెనక్కిపోతున్నాయి అనమాట. ముందుకు పోయే అవకాశం లేదు నీళ్ళు, అందుకని వెనక్కిపోతున్నాయి. అసలు ఆ కట్ట తీసేసుకున్న ఉండేదాన్ని, కానీ ఇంట్లోకి వచ్చేసింది నీళ్ళు, అందుకని కట్ట తీయాల్సి వచ్చింది. ప్లీజ్ మీరు అందరూ ఈ వీడియో చూసి కామెంట్ చేయండి నా పరిస్థితి గురించి. ఓకేనండి, వర్షం అయితే ఇంక తడిచిపోయాయి అలాగా. ఇంక ఇప్పుడైతే స్నానం చేయాలి. తడిచిపోయిన ఎట్ట తడిచిపోయి, ఎందుకంటే మట్టి కూడా అయింది ఒంటి నిండా. ఎందుకంటే అదంతా శుభ్రంగా బురదలో దిగి అదంతా మట్టి తీసి ఇదంతా ఒంటి నిండా మట్టి ఇదంతా దువ్వ దువ్వగా అయిపోయింది. మట్టి కూడా తీయాలి. పొయ్యి కూడా పొయ్యికి కూడా ఇక్కడ వరకు వచ్చేసినాయండి నీళ్ళు ఇందాక. పొయ్యి కూడా అంతా నానిపోయింది. ఇంకా పైన ఉన్న మట్టి కూడా అంతా అదిగో చూసారా, పైన మొత్తం నానిపోయింది. గడ్డి మూడు రోజుల నుంచి వర్షం పడుతుంటే గడ్డి కూడా మొలిచింది. ఆ గడ్డి పీకటానికి కూడా వర్షం పడుతూనే ఉంది. వాన దగ్గర పీకుదాంలే అనుకున్నా కానీ కుదరలేదు. ఇదిగోండి చూడండి, ఇంక ఈరోజు అయితే వీడియో ఇదేనండి. Thank you so much. మీరు అందరూ కామెంట్ చేయండి.